ప్రేక్షకులందరూ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, మే మాసంలో కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? రాహువు, కేతు, అలాగే గురుగ్రహం కూడా ఈ నెలలో మారబోతుంది. మరి గ్రహ మార్పుల వల్ల కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు?
కన్యారాశి వారికి ఆల్రెడీ సప్తమ శని మూలకంగా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నుండే కొంతమేర ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఫేస్ చేస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని కోర్టు రిలేటెడ్ పనులు వాయిదా పడడము, విదేశీకి సంబంధించినటువంటి ప్రయత్నాలు తారుమారు అయ్యేటువంటి సందర్భాలు, అదేవిధంగా భార్యాభర్తలలో కూడా కొంత కలహాలు, ఎవరికో ఒకరికి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చేటువంటి పరిస్థితులు, స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, వ్యాపారములో మనకు కొంత నెగిటివ్గా ఉండేటువంటి పరిస్థితులు ఫేస్ చేస్తూ వస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు సుమారుగా కూడా మనకు ఆగస్టు నుండి. సో ఇప్పుడు ఈ మే నెలలో రాహుకేతువుల మార్పు, ఇలాంటి రాహుకేతువుల మార్పు వీరికి ఆరో భావంలోకి రాహువు, పన్నెండవ భావంలోకి కేతువు. సో మొన్నటి వరకు కూడా జన్మంలో ఉన్నటువంటి కేతువు వీరికి పన్నెండవ భావంలోకి వెళ్ళబోతున్నాడు. సో మొన్నటి వరకు కూడా సప్తమాత ఉన్నటువంటి రాహువు వీరికి ఆరో భావంలోకి వెళ్ళబోతున్నాడు. ఈ రాహుకేతువుల మార్పు వల్ల కూడా గడిచిన రెండు సంవత్సరాలు వీరిని అడిగి తెలుసుకోవచ్చు, ఎలా ఉంది తల్లి అని చెప్పి. కనుక కొంతమేర ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఫేస్ చేసి ఉన్నారు. అయితే ఇక్కడ ఈ మే నెలలో సూర్య భగవానుడు మరి వీరికి తొమ్మిదో భావంలో ఉండడం జరుగుతున్నది. మే అయిపోయేసరికి అకారణంగానే కొంత గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటుగా మనకు కొంత ధన నాశనము కనబడుతుంది. ఎక్కువగా డబ్బు అధికంగా ఖర్చు, వంద ఖర్చు పెట్టే చోట వెయ్యి ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి, అలా ఖర్చు మనకు అయ్యే విధంగా సిచ్యువేషన్స్ క్రియేట్ అయ్యే పరిస్థితి. ఇంకా అదేవిధంగా అనుకున్న పనులకు కొంత ఆటంకాలు గోచరిస్తున్నాయి. ఏవైతే అనుకుంటామో మనం పనులు, ఆ పనులకు కొంతమేర ఆటంకాలు జరిగేటువంటి పరిస్థితులు ఎదురయ్యే పరిస్థితి గోచరిస్తుంది.
సో ఈ యొక్క కన్యారాశి వారికి ఇంకను చూసుకున్నట్టయితే స్వల్పంగా వీరికి కొన్ని లాభాలు అయితే ఉన్నాయి. స్వల్పంగా లాభాలు అంటే ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేసి ఉన్నారో వారికి కొంత పర్వాలేదు అనేటువంటి విధంగానే ముందుకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. ఇక అదేవిధంగా కొంత సుఖ సంతోషాలతో ముందుకు వెళ్ళే పరిస్థితి గోచరిస్తూ ఉంది. దీంతో పాటుగా మరీ ముఖ్యంగా స్థాన చలనము, విదేశీ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారికి విదేశీ ప్రయత్నాలు శుభంగా మారబోయే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా కొంతమేర ఇంట్లో కానీ బయట కానీ హాస్టల్లో కానీ వీరు చదువుకునే చోట కానీ కొన్ని అవమానాలు ఫేస్ చేసే పరిస్థితి కూడా గోచరిస్తుంది. కొన్ని అవమానాలు అయితే ఉన్నవి. అధికంగా కూడా డబ్బు ఖర్చు కనబడుతుంది. మరలా ఎటు చూసినా డబ్బు ఖర్చు ఉంది. సో వీరికి కూడా నేత్ర సంబంధిత కంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు రాబోతున్నాయి. ఎక్కువగా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కంటి డాక్టర్లకు గిరాకీ బాగుంటుంది ఖచ్చితంగా. అదేవిధంగా అకారణంగానే కొన్ని కల కలహాలు భార్యాభర్తలలో కానీ, ఫ్రెండ్స్లో కానీ, కొలీగ్స్తో కానీ, ఇంటి పక్కన వారితో కానీ మన స్థాయికి మించినటువంటి పనులు చేయకుండా మన స్థాయి ఎంతనో మనం అంతే ముందుకు వెళ్ళడం వల్ల కొంతమేర అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క గురువు యొక్క చలనము వీరికి కన్యారాశి వారికి జాబ్ రిలేటెడ్ మార్పులతో మొదలయ్యే పరిస్థితి ఉంది. సో తప్పకుండా కూడా వృత్తికి సంబంధించినటువంటి మార్పులు హండ్రెడ్ పర్సెంట్ కనబడుతున్నాయి, వృత్తి వ్యాపారానికి సంబంధించింది. ఇక అద్భుతమైనటువంటి విషయం ఏమిటి అంటే కొంతమేర కన్యారాశి వారికి స్థిరాస్తుల వృద్ధి అదైతే ఉంది. సో ధన ప్రాప్తి కనబడుతుంది. బంధుమిత్రులతో చక్కటి సాంగత్యము కూడా కనబడుతుంది. ఇక ధనాదాయము ఉంది, చక్కటి ధాన్య సమృద్ధి కనబడుతుంది. ధనాదాయము ధాన్య సమృద్ధి అంటే ఈ వర్డ్స్ వ్యవసాయదారులకు సెట్ అవుతాయి. సో ఎవరైతే కన్యారాశికి సంబంధించినటువంటి వ్యవసాయదారులు ఉన్నారో వారికి ఈ సంవత్సరము రెండు పంటలు కలిసి రావడము, ఏమైనా కూరగాయలకు సంబంధించినటువంటి వ్యాపారం చేసేటువంటి వారు, వ్యవసాయంలో ఉండేటువంటి వారికి కలిసి రావడము, ధాన్యాలకు సంబంధించి బియ్యము, పప్పు లైక్ ఇలాంటి సంబంధించినటువంటి వ్యాపారస్తులకు కూడా అద్భుతంగా కలిసి వచ్చే పరిస్థితి. సో ఎవరైతే ఇక్కడ మెడిసిన్ రిలేటెడ్ చదవాలి అని అనుకుంటున్నారో వారికి తప్పకుండా బాగుంటుంది. సో ఈ నెలలో అది ఈ నెలలో అయినా మళ్ళీ వచ్చే నెలలో అయినా కూడా దానికి సంబంధించిన ముందుకు వెళ్ళవచ్చు. సో అదేవిధంగా గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి అవకాశాలు కనబడుతున్నాయి కన్యారాశి వారికి. గృహాన్ని నిర్మించుకోవాలి అనేటువంటి తప్పకుండా ఆ యొక్క ఆలోచనలు మీకు ముందుకు వెళ్ళబోతున్నాయి. ఇంకనూ కొంత శత్రువులు పరాభావం చెందే పరిస్థితి ఉంది. అదేవిధంగా మాస్ ఫాలోయింగ్ కనబడుతుంది కన్యారాశి వారికి. ఎవరికైతే రాజకీయవేత్తలు ఉన్నారో మాస్ ఫాలోయింగ్ ఎక్సలెంట్గా ఒక లక్ష సబ్స్క్రైబర్లు ఉంటే ఈ ఇయర్లో సుమారుగా ఇంకా డబల్ త్రిబుల్ పెరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. చాలా ఎంత చకచకా పెరిగిపోయే పరిస్థితి ఉంటుంది వారి యొక్క ఫాలోయింగ్. అదేవిధంగా చాలా బంధువులతో కలిసి కొంత దూర ప్రాంతాలు కానీ ఈ యొక్క తీర్థయాత్రలు కానీ వెళ్ళే పరిస్థితి గోచరిస్తూ ఉంది. తీర్థయాత్రలకు వెళ్ళే పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా అన్నింటా రాహువు వీరికి చాలా ప్లస్ వరకు మార్పులు ఇవ్వబోతున్నాడు. కనుక ఈ యొక్క కన్యారాశి వారికి కేవలము సప్తమ శని మాత్రమే ఉంది. సో రాహుకేతువులు వీరికి పెద్దగా ఆ ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితి అయితే లేదు. అయినప్పటికీ కేతువు పన్నెండో భావంలో ఉంటాడు కనుక ఎవరైనా విదేశీ ప్రయాణాలు కానీ దూర ప్రాంత ప్రయాణాలు కానీ కొంత హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తున్నాయి అనుకునేటువంటి వారు తప్పకుండా గణపతికి అభిషేకం కానీ, గణపతి స్వామివారికి సంబంధించినటువంటి సంకటహర చతుర్థి రోజు ఉపవాసం ఉండడం కానీ, స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి పాయసాన్ని ఉండ్రాళ్ళు వేసి నివేదన చేయడం కానీ చేసి నలుగురికి పంచడం వల్ల అద్భుతమైనటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంకనూ ఎవరైనా ఈ రాహుకేతువుతో ఇబ్బంది పడేటువంటి వారు ఉంటే ఇప్పటి వరకు ఎవరు చేయని విధంగా కాశీలో అత్యంత అద్భుతంగా కూడా మనము రాహుకేతువుల యొక్క యంత్రాలను వేసి అద్భుతంగా పూజ జరిపిస్తూ ఉన్నాం ఈ అట్టి అమావాస్యలో. కనుక ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండేటువంటి వారు తప్పకుండా అప్రోచ్ కండి. All the best.
మే నెలలో కన్యారాశి వాళ్ళందరికీ కూడా ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
Mahadeva.